జనగామ జిల్లాలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. R&B EE హుస్సేన్తో పాటు టెక్నికల్ అసిస్టెంట్ రవీందర్ను అధికారులు పట్టుకున్నారు. జిల్లా కేంద్రంలోని లింగాల గణపురం బండ్లగూడ గ్రామానికి చెందిన Satyapal Reddy HP bunk NOC certificate కోసం ఈఈ హుస్సేన్ దగ్గరకు వెళ్లాడు. దీంతో ఆయన 14,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో సత్యపాల్ రెడ్డి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఘటనపై కేసు నమోదు చేసిన అధికారులు హుస్సేన్తో పాటు రవీందర్ను అదుపులోకి తీసుకున్నారు.
ఎస్టాబ్లిష్మెంట్ చేయుటకు గాను Commissioner of Police Warangal NOC ఇవ్వాలి. అయితే ఆ ఎన్ఓసి ఇష్యూ చేయుటగాను సంబంధిత శాఖలైనటువంటి R&B department, Panchayati Raj, district panchayat office, అలాగే పోలీస్ jangaon, ఈ డిపార్ట్మెంట్ల నుండి రిమార్క్స్ కాల్ఫర్ చేస్తారు. సో అందులో భాగంగా executive engineer R&B department remarks issue చేయడం కొరకు అతను ఫిర్యాదుదారు దగ్గర 12,000 రూపాయలు డిమాండ్ చేసిండు. 2,000 రూపాయలేమో ఆఫీస్ స్టాఫ్ కావాలి, తనకు 12,000 రూపాయలు కావాలని చెప్పి డిమాండ్ చేసిండు. ఆ డిమాండ్ చేసిన అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి అతను ఫిర్యాదు చేసిండు. అతని ఫిర్యాదు మేరకు ఈరోజు డబ్బులు ఈఈ గారు అయినటువంటి చిలకపాటి హుసేన్ ఈఈ గారికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అలాగే 2,000 రూపాయలు A Ravinder technical officer, assistant technical ఆఫీసర్కు ఇస్తుండగా.